హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీరా, అబ్బో మొన్నటిదాకా సిగ్గుపడేదానివి, ఇప్పుడేంటి కొత్తగా అంతలా అసహ్యం వేస్తుందా అని అడిగాడు వెటకారంగా. అంతే, చెంప మీద ఒక్కటి పీకి తనని గట్టిగా హగ్ చేసుకుని ఏడ్చేసింది వీరా. మరి ఎందుకు ఇలా దూరం పెడుతూ నన్ను బాధ పెడుతూ నిన్ను బాధ పెట్టుకుంటున్నావు అని అడిగాడు తల నిమురుతూ. విశిష్ట ఏం చెప్పకుండా అలాగే ఉండిపోయింది. చెప్పలేనంత ఆనందం తనకి వీరాని అలా హగ్ చేసుకుంటే. ఈ వన్ వీక్ చాలా బాధపడింది. వీరాని చూడకుండా ఉండటం ఎంత కష్టమో తనకి అర్థమయ్యింది. వీరా తనని నెమ్మదిగా బెడ్ మీద కూర్చోబెట్టి ఫ్రూట్స్ ఇచ్చాడు. విశిష్ట లేచి వెళ్తుంటే జాను ఆగు అంటూ తన ముందుకు వెళ్ళి, ఎందుకు ఇలా చేస్తున్నావు? నేను చెప్పా కదా ఎవరికి ఏమీ కాదు, నిన్ను ఎలా నమ్మించను అంటూ తల పట్టుకున్నాడు విశిష్ట. ఇక్కడ విషయం నమ్మకం గురించి కాదు, జీవితం గురించి అంటూ హాల్లోకి వెళ్ళింది. అవునా, అలా అయితే ఎందుకు జాను, ఏ నమ్మకంతో నాతో దుబాయ్ వచ్చా? రవి సిద్ధు వద్దని ఎంత చెప్పినా నాకు సపోర్ట్ చేశా. ఖురేషి ఇచ్చిన టాస్క్ ఎంత రిస్కో నీకు తెలిసి కొంచెం కూడా భయపడలేదు. మరి అప్పుడు నా మీద ఉన్న నమ్మకం ఇప్పుడు లేదా నా మీద అని అడిగాడు తను చేయి పట్టుకొని. విశిష్ట ఏం మాట్లాడకుండా కామ్గా కూర్చుంటే, ఏంటి సమాధానం చెప్పు. మన పెళ్ళి జరిగి 6 నెలలు, మనం దగ్గరై 4 నెలలు. ఇంత తక్కువ టైంలో నువ్వు అర్థం చేసుకున్నట్లు నన్ను ఎవ్వరూ అర్థం చేసుకోలేరు. ఈ 4 నెలల్లో నువ్వు పెంచుకున్న నమ్మకం ఇప్పుడు సడన్గా ఖాళీకి అలా అయ్యిందని పోతే మాత్రం వినడానికి చాలా ఇరిటేటింగ్గా ఉంది అన్నాడు విశిష్ట. సరే అయితే నీ ఫైనల్ డెసిషన్ చెప్పు అన్నది సూటిగా. నేను మాత్రం నా డ్రీమ్ నిజం చేసుకుని తీరుతాను అన్నాడు వీర ఇంకా సూటిగా. ఓకే అయితే నేను నీతో వస్తాను, ఎందుకో నీకు తెలుసు. బట్ నీ జానులోని మార్పు కూడా నువ్వు తట్టుకోవాలి అన్నది సీరియస్గా. వీర ఆశ్చర్యంగా చూశాడు. మార్పు అంటే అని అడిగాడు విశిష్ట. నేను కేవలం నీకోసం మాత్రమే నీతో ఉంటాను, కానీ అంటూ ఆగిపోయింది. ఆ కానీ ఏంటి అంటూ వాయిస్ పెంచాడు విశిష్ట. కానీ నా నుంచి అంటూ నాంచుతుంటే అర్థమైంది. మనిషివి మాత్రం నాతో ఉంటావు, మనసు మాత్రం నాతో ఉంచను అంటావు, అంతేనా అని అడిగాడు విశిష్ట. అంటూ తల ఆడించింది వీర. ఏం మాట్లాడకుండా బయటికి వెళ్ళిపోయాడు. విశిష్ట లోపలికి వెళ్ళి పడుకుంది. వీర అసలు ఇదంతా ఆ రెహమాన్ వలన జరిగింది. తను కాలిని షూట్ చేయించకపోతే జాను భయపడేది కాదు అనుకుంటూ కోపంతో పిడికిలి బిగించి అటు ఇటు తిరుగుతుంటే ఫోన్ కేమ్ ఫ్రమ్ విలియమ్స్. 2 రోజుల నుంచి ఒక 100 సార్లు చేసి ఉంటాడు. అది చూసి కట్ చేశాడు. ఎన్నిసార్లు చేసినా కట్ చేస్తూనే ఉన్నాడు. ఏంటి షేర్, ఇంకా కోపం పోలేదా అని వినిపించి చూసేసరికి ఎదురుగా విలియమ్స్. వీర తన చేయి పట్టుకుని బరబరా లాక్కెళ్ళాడు వాళ్ళ ఇంటి నుంచి దూరంగా. విలియమ్స్ నవ్వుతూ ఏంటి షేర్, లోపల నీ జాను ఉన్నదా అని అడిగాడు. అది విని నీకు అనవసరం, ఎందుకు వచ్చావో అది చెప్పు అన్నాడు కోపంగా. రేపే కదా మంజు మ్యారేజ్, నువ్వు లేకపోవడంతో రెహమాన్ బాయ్ చాలా బాధపడుతున్నాడు, పద వెళ్దాం అన్నాడు వీరా భుజంపై చేయి వేసి. వీరా చేయి తోసి నేను రాను, నువ్వెళ్ళు అన్నాడు సీరియస్గా. నీ కోపం కరెక్టే కాదనను, బట్ రెహమాన్ బాయ్ని అర్థం చేసుకోవాలి కదా నువ్వు. తను ఏమీ పర్సనల్ పగతో చేయలేదు. ఖురేషి చెప్పాడు కాబట్టి చేశాడు. రేపు నువ్వైనా అంతే అన్నాడు. ఏంటి అంతే? నేనేమీ క్రిమినల్ని కాదు అడ్డు వచ్చిన వాళ్ళని చంపుకుంటూ పోవటానికి. వీరా ఎప్పటికీ డాన్ మాత్రమే, యాద్ రఖ్నా అంటూ వేలు చూపించాడు. ఓకే ఓకే, ఇప్పుడు ఏం చేస్తే మా మీద నీకు కోపం పోతుంది అని అడిగాడు. వదిలేయ్ విలియమ్స్, నాకు అసలే పిచ్చి కోపంగా ఉంది. నీ వల్లే జాను నా జాను నన్ను దూరం పెడుతుంది. ఇంకా ఆర్గ్యూ చేసుకోకుండా వెళ్ళు అన్నాడు. కానీ నువ్వు లేకపోతే మా ఇద్దరికి ఏమీ తోచడం లేదు అన్నాడు ఎమోషనల్గా. నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు మీ దగ్గర అంటూ వెళ్తుంటే నిజమే ఉన్నారు, కానీ అందరూ షేర్ అవ్వలేరుగా, అది కేవలం మా వీరా మాత్రమే అంటూ దగ్గరికి వచ్చి మేం చేసింది తప్పు మాత్రం కాదు, ఎందుకంటే మాకు నీకన్నా ఎవ్వరూ ముఖ్యం కాదు. ఒక్క మాట షేర్, నువ్వు రేపు వస్తేనే పెళ్లి జరుగుతుందని చెప్పమన్నాడు బాయ్ అంటూ వెళ్ళిపోయాడు. వీరా ఆలోచనలో పడ్డాడు. విమ్ము అంకుల్ హౌస్ సిద్ధు రెడీ అయి మమ్మీ అయిందా అని అడిగాడు. జాను ఫోన్ మోగుతుంటే అది చూసి నవ్వుకుంటూ సిద్ధు గ్రానీ నీకు ఫోన్ అని పిలిచాడు. జానీ వచ్చి లిఫ్ట్ చేసి విషయం విని అవునా అంటూ కంగారుగా అవతలికి వెళ్ళింది. 2 నిమిషాల తర్వాత వచ్చి సోఫాలో చతికిల పడింది నీరసంగా. ఏమైంది గ్రానీ అని అడిగాడు ఏమీ తెలియదన్నట్లుగా. జాను అసలు ఏమైంది, ఈ విషి సడన్గా ఎక్కడికి వెళ్ళింది? అమ్మో వీడు నన్ను ఏమి అడిగినా జవాబు చెప్పకూడదు అనుకుంటూ గమ్మున కూర్చుంది. గ్రానీ నిన్నే ఏంటి డల్గా ఉన్నావు, ఏదైనా ప్రాబ్లమా అని అడిగాడు. ఏం లేదు కానీ నువ్వు ఎక్కడికో బయలుదేరినట్లున్నావుగా పో అన్నది. ఓ అదా, రామ్ లంచ్ తెమ్మన్నాడు, దానికోసమే వెళ్తున్నా, వస్తావా అని అడిగాడు. లంచ్ తెమ్మన్నాడా, ఎక్కడికి అని అడిగింది ఎగాదిగా చూస్తూ. ఇంకెక్కడికి, వాళ్ళ ఇంటికే అంటూ సుచిత్ర దగ్గరికి వెళ్ళాడు. జాను కొంపతీసి వాడే తీసుకెళ్ళలేదు కదా అనుకుంటూ సిద్ధు వెనుకే వెళ్ళింది. సిద్ధు, సుచిత్ర, సురేంద్ర ముగ్గురు నవ్వుకుంటూ బయటకు వెళ్తుంటే రే నీ భార్య ఏది అని అడిగింది. సిద్ధు అది ఇంట్లో లేదు, బయటకు వెళ్ళింది అంటూ వెళ్తుంటే గౌతమి వచ్చి రెండు బాస్కెట్స్ ఇచ్చింది. తాతయ్య వచ్చి రెండు ఎవరికి అని అడిగాడు. సిద్ధు తాత మేం ముగ్గురం ఇంకా వాళ్ళు ముగ్గురు, అందుకే రెండు లంచ్ సెట్లు అంటూ కార్ దగ్గరకు వెళ్ళి డోర్ ఓపెన్ చేశాడు. జాను వాళ్ళ ముగ్గురు ఎవరు మధ్యలో అని అడిగింది ఆశ్చర్యంగా. సుచిత్ర అవును ముగ్గురెవరు, రామ్ ఫ్రెండ్స్ కూడానా అని అడిగింది. సిద్ధు కాదులే మామ్, ముందు నువ్వు పద అంటూ తొందర చేస్తుంటే తాతయ్య ఆగరా అసలేమైంది అని అడిగాడు. సిద్ధు అందరి వైపు చూస్తూ అన్నయ్య విషిని తీసుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. జాను అంటే విషి అంటూ ఆగింది. నువ్వు దాచినా నేను కనుక్కొని వాడికి చెప్పా. వాడికి నీ మీద తాతయ్య మీద డౌట్ వచ్చి మీ మీద ఓ లుక్ వేసి ఉంచమన్నాడు. 2 డేస్ బ్యాక్ నువ్వు నీ వెనకే ఫాలో అయ్యాం. మ్యాటర్ అర్థమయ్యి వాడికి చెప్పా. అసలు ఎందుకు గ్రానీ ఇంత డ్రామా చేశావ్ అని అడిగాడు. అందరూ జాను వైపు చూశారు ఏం చెప్తుందా అని. ఆమె ఏంటి అక్కడికి నేను ఏదో తప్పు చేసినట్లు అలా చూస్తున్నారు? మన రామ్ ఆ మాఫియా గీఫియా వదిలేసి గుడ్ బాయ్ అవ్వాలని నేను నా మనమరాలు అనుకున్నా. అందుకే వాడిని ఎలాగైనా దారిలోకి తేవాలని అంటూ ఆగింది. సడన్గా చప్పట్లు వినిపించి అందరూ తల తిప్పి చూశారు. విమ్ము అంకుల్ అబ్బా ఇది కదా నేను ఎదురు చూసేది అన్నాడు ఆనందం నటిస్తూ. ఎవరికీ అర్థం కాలేదు సిద్ధుకి తప్ప. మమ్స్ మళ్ళీ స్టార్ట్ చేసావా నీ గేమ్స్ అనుకున్నాడు సురేంద్ర. ఏంటి విక్కీ దేని గురించి మాట్లాడుతున్నావ్ అని అడిగాడు ఆశ్చర్యంగా. విక్రమ్ అదేరా రామ్ మన దగ్గరికి వచ్చాడు. అది నాకు చాలా హ్యాపీ. బట్ వీరానే రామ్ అంటే ఏదో చిన్న బాధ. అంటే తను మాఫియా అవి వదిలేసి మన రామ్స్కి ఎండీ అవ్వాలి. అదే నా కోరిక అన్నాడు. సురేంద్రకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. సుచిత్ర అవసరం లేదు అన్నయ్య, వాడు మాఫియా వదిలేస్తాడు. కానీ ఎండీ అవ్వాలి మమ్మల్ని ఉద్ధరించాలి అని నేను అనుకోవడం లేదు అన్నది. అదేంటి సుచి అలా అంటున్నావ్? సిద్ధు తనకంటే చిన్నవాడు, ఎండీ ఆఫ్ రామ్స్. మరి రామ్ కూడా అలాగే అవ్వాలి కదా అన్నాడు నవ్వుతూ. ఆ నవ్వులో ఉన్న కన్నింగ్నెస్ సిద్ధుకి అర్థమయ్యి మామా హిపోక్రసీ ఎందుకు? నువ్వు ఏమి అనుకుంటున్నావ్ ఓపెన్ అవ్వొచ్చుగా అన్నాడు సీరియస్గా. విక్రమ్ నవ్వుతూ నాకేం అవసరంరా యాక్ట్ చేయడానికి? నాకు వైషూ ఎంతో విషి అంతే అంటే నా చిన్నల్లుడు ఒక ఎండి అని చెప్పుకోవడానికి ఎంత ప్రౌడ్గా ఫీల్ అవుతానో, నా పెద్దల్లుడు మాఫియా డాన్ అని చెప్పడానికి నేను ఫీల్ అవుతా. ఆడపిల్లలు తల్లిదండ్రులుగా ఇది తప్పు కాదు అనుకుంటూ అంటూ కళ్ళు ఎగరేశాడు. అలా అని వీరానే రామ్ అని కూడా చెప్పుకోవటం నీకు ఇష్టం లేదుగా అన్నాడు సిద్ధు. ఆ మాట నేను అనలేదు అంటూ మొహం మార్చాడు. అనక్కర్లేదు, నీ మాటలే చెప్తున్నాయి నీకు వీరా అంటే కోపం, ద్వేషం. ఎంతలా అంటే తనే నీకు ఎంతో ఇష్టమైన రామ్ని కూడా యాక్సెప్ట్ చేయలేనంత. అయినా నువ్వు ఒక్క విషయం మర్చిపోతున్నావు. ఆ రోజు వీరా విషిని బలవంతంగా పెళ్లి చేసుకున్నందుకు నీకే కాదు మా అందరికీ కోపం వచ్చింది. విషిని తన నుంచి విడదీయడానికి నీతో ప్లాన్స్ కూడా వేశాం, నేను, వైషు, మమ్మీ. బట్ తనని దగ్గరగా చూశాక నా ఒపీనియన్ మారిపోయింది. రామ్ అని తెలిసాక మమ్మీ అన్నీ మర్చిపోయింది. మరి నువ్వు ఎందుకు ఇంకా అక్కడే ఆగిపోయా? నీకే తెలియాలి అన్నాడు సురేంద్ర. అవును విక్కీ, మేమిప్పుడు అది మాట్లాడనీకే వెళ్తున్నాం, రామ్ని మాతో తీసుకెళ్లడం గురించి. అప్పుడైనా విశిష్ట తిరిగి వస్తుందని. బట్ తను వచ్చింది. సో మా పని ఇంకా తేలిక. ఇప్పుడు మేము తనని మాఫియాలోకి వెళ్లకుండా ఆపుతామన్నాడు. తను ఒప్పుకోలేకపోతే అని అడిగాడు విమ్ము అంకుల్. అబ్బా, నీ నోటి నుంచి ఒక్క మంచి మాట కూడా రాదా విమ్ము అని అడిగాడు తాతయ్య విసుక్కుంటూ. నానా, నేను ఇప్పుడు ఏమన్నానని? వీరా చాలా మొండిగట్టం, అంత తేలిగ్గా మారడని నా ఉద్దేశం. తర్వాత మీ ఇష్టం అన్నాడు సుచిత్ర. సరే అయితే అందరం వెళ్దాం పదండి, ఇవాళే తేలిపోతుంది అంటూ కారెక్కింది. అందరూ బయలుదేరారు. Natasha house. తను రోని కూర్చొని ఏదో మాట్లాడుకుంటున్నారు. త్రినాథ్ అప్పుడే లోపలికి వచ్చి సారీ లేట్ అయ్యాను. ఎందుకు నటాషా అర్జెంటుగా రమ్మని ఫోన్ చేశా అని అడిగింది కూర్చుంటూ. నటాషా రేపు ఆ రెహమాన్ కూతురు పెళ్ళి అంట అన్నది కోపంగా. అయితే అంటూ ఆశ్చర్యంగా చూశాడు. వాడు మా పాపని చంపిన హంతకుడు. మా పాపాన్ని చంపిన హంతకుడు. వాడి మీద పగ తీర్చుకోవాలి అన్నది కసిగా. ఇష్ అని తల కొట్టుకుంటూ, ఏమ్మా పగ ప్రతీకారం అంటూ మొన్నటిదాకా వీరాని విశిష్టాన్ని టార్గెట్ చేశావు. ఏదో దేవుడి దయ వల్ల బ్రతికి బట్టగట్టాం అనుకునేలోపు మళ్ళీ ఏంటి ఈ రచ్చ? అసలు నిన్ను కాదు ఈ వెధవని అనాలి అంటూ రోనీ నెత్తిన ఒక్కటి పీకాడు. అబ్బా నేనేం చేశా సార్ అంటూ నెత్తి రుద్దుకుంటూ రోనీ, మరి తనంటే చిన్నపిల్ల, నువ్వు భూమి పుట్టినప్పుడు పుట్టిన వెధవే, తనకి నచ్చజెప్పటం పోయి ఇంకా ఎంకరేజ్ చేస్తున్నావు అని అడిగాడు కోపంగా. ఇందులో తన తప్పు ఏమీ లేదు అంకుల్, మీకు ఇష్టం లేకపోతే వెళ్ళండి, నేను మాత్రం ఆ రెహమాన్ మీద పగ తీర్చుకోవడానికి తీర్చుకోకుండా వదలను అన్నది. త్రినాథ్ పైకి లేచి ఏదో ఏడవండి అంటూ వెళ్ళిపోయాడు. నటాషా తన ప్లాన్ చెప్పి ఎలా ఉంది అని అడిగింది. అది విని రోనీ బాగానే ఉంది కానీ మేడం రెహమాన్కి డౌట్ వస్తే వెంటనే చంపేస్తాడు అన్నాడు భయంగా. ఏమీ రాదు, నన్ను నమ్ము అన్నది నట్టు బేబీ.